నమస్కారం అండి. ఈరోజు ఇరవై రెండు జనవరి. ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు గారి వర్ధంతి. అక్కినేని నాగేశ్వరరావు గారు ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగులో స్వర్గస్థులైనారు. ఈరోజు ఆయన పద్నాలుగవ వర్ధంతి అండి. ఇవి ఈ ఈ సందర్భంగా కొన్ని విశేషాలు మాట్లాడుకుందాం. అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడే కాదు, డెబ్బై సంవత్సరాల నట జీవితం ఉన్న నటుడే కాదు, నిర్మాత, నలభై చిత్రాల వరకు నిర్మాతగా నిర్మించారు. తర్వాత పంపిణీదారుడు, పంపిణీదారుడుగా తన చిత్రాలే కాకుండా ఇతర నటుల చిత్రాలు, చిన్న చిత్రాలు కూడా పంపిణీ చేశారు అన్నపూర్ణ ఫిల్మ్స్ పేరు మీద. ఆ తర్వాత స్టూడియో అధినేత, పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో స్టూడియో ప్రారంభించారు. హైదరాబాద్లో ఈరోజు అన్నపూర్ణ స్టూడియోస్ అత్యున్నత స్టూడియోగా నిలిచింది. పోస్ట్ ప్రొడక్షన్స్ వరకు చాలా పెద్ద పేరు తెచ్చుకున్న స్టూడియోగా నిలిచింది కూడా. అలాగే భారత చలనచిత్ర నటులందరిలోనూ రెండవ అత్యున్నత సివిలియన్ అవార్డు అయిన పద్మవిభూషణ్ పొందిన మొట్టమొదటి నటుడిగా అక్కినేని నాగేశ్వరరావు గారు నిలుస్తారు. అక్కినేని నాగేశ్వరరావు గారికి ఈ గౌరవం రెండు వేల పదకొండులో దక్కింది. అప్పటి అప్పటి ప్రెసిడెంట్ ప్రతిభా పాటిల్ చేతుల ద్వారా ఆయనకి పద్మవిభూషణ్ అవార్డు అందుకున్నారండి. ఇది కూడా ఒక విశేషం. అంతవరకు ఏ నటుడికి కానీ నటి నటికి కానీ పద్మవిభూషణ్ అవార్డు రాలేదు. అక్కినేని నాగేశ్వరరావు గారికి వచ్చిన తర్వాతే దిలీప్ కుమార్ గారికి, అమితాబ్ బచ్చన్ గారికి ఇచ్చారు. అది కూడా ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు మీద గుడివాడలో ఉన్న ఏఎన్ఆర్ కాలేజ్, అది కూడా ఒక విశేషం. ఎప్పటికీ అక్కినేని నాగేశ్వరరావు పేరు అక్కినేని నాగేశ్వరరావు గారి పేరు చిరస్మరణీయంగా ఉండడానికి ఆ ఒక్క కాలేజే చాలు. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ ఈ ఏడాది యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అది కూడా ఒక విశేషం. ఇవండి అక్కినేని నాగేశ్వరరావు గారు నటుడుగా సాధించిన ఎన్నో విజయాలు. నటుడుగా, నిర్మాతగా, పంపిణీదారుడుగా, స్టూడియో అధినేతగా, ఫిల్మ్ స్కూల్ స్థాపకుడుగా సాధించిన విజయాలు. అవే కాకుండా ఒక వ్యక్తిగా ఆయన సాధించిన విజయాలు కూడా అనేకం. ఆయన జీవితం కూడా ఒక ఆదర్శ జీవితంగా చెప్పుకోవాలి. ఎంతమందికో ఆ ఆ జీవితం ఆదర్శ జీవితంగా నిలుస్తుందని చెప్పుకోవాల్సిన విశేషం కూడా ఉంది. ఆయన జీవితం గురించి ఎన్నో పాఠాలు నేర్చుకోవాలి. ఎందుకంటే ఆయనే చెప్పినట్టు స్వీయ లోపములు ఎరుగుట పెద్ద విద్య. ఆయన లోపాలు ఆయన తెలుసుకొని ఆయన జీవితాన్ని ఎలా మలుచుకున్నారు అన్నది కూడా ఒక గొప్ప విశేషమే కదా. అది కూడా ఆయన్ని అభిమానించే వాళ్ళందరూ కూడా ఈ విశేషాలు కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. ఎంతో గొప్ప నటుడే కాకుండా గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషిగా కూడా అక్కినేని నాగేశ్వరరావు గారు తన్ని తాను నిరూపించుకున్నారండి. అది కూడా ఒక విశేషం కదా. అందుకే అక్కినేని నాగేశ్వరరావు గారు చిరస్మరణీయుడు. ఆయన సినిమాలే కాదు, సినిమాలతో పాటు ఆయన జీవితం కూడా తెలుసుకోవాల్సిన చరిత్ర. ఇవండి ఈ మనం సంస్మరించుకుందాం ఈరోజు అక్కినేని నాగేశ్వరరావు గురించి. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు తన మీ తన పేరు మీద ఒక అవార్డు కూడా పెట్టారు చలనచిత్ర పరిశ్రమలోని తన తోటి నటులని సన్మానించడానికి, ఏఎన్ఆర్ అవార్డు అని చెప్పేసి. అది కూడా రెగ్యులర్గా ఇస్తూ ఉంటారు. అది కూడా ఒక విశేషం. ఒక నటుడు తన పేరు మీదుగా ఒక అవార్డు పెట్టడం అన్నది కూడా ఒక విశేషమే. ఇవండి అక్కినేని నాగేశ్వరరావు గారిని ఈరోజు ఆయన వర్ధంతి సందర్భంగా తలుచుకుంటూ కొన్ని విశేషాలు. సెలవు. Thank you very much.